చాలా సింపుల్గా ఇంట్లో ఉండే 2-3 ఐటమ్స్తో ఈ క్రిస్పీ క్రిస్పీగా ఉండే బోండాలు ఎలా చేయాలో చూద్దామండి. ఈ బోండాలు చేయడానికి మనకు రవ్వ కానీ, ఎలాంటి బియ్య పిండి, గోధుమ పిండి, మైదా ఇలాంటివి ఏం అవసరం లేదండి. చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. అసలు చాలామంది శనగపిండి తింటారు కదండి, గ్యాస్ ప్రాబ్లం వస్తుందని. అలాంటి వాళ్ళు కూడా ఇలాంటి బోండాలు చేసి పెట్టారంటే చాలా ఇష్టంగా తింటారు. ఇప్పుడు ఎలా చేయాలో చూద్దాము. ఫస్ట్ మనము రైస్ నానబెట్టి ఉంచుకోవాలండి. నేను ముందే నానబెట్టి ఉంచుకున్నాను. ఒక కప్పు రైస్ తీసుకొని నీట్గా కడిగేసుకొని ఒక గంట సేపు నానబెట్టి ఉంచుకున్నానండి. మీకు టైం ఉంటే గంట సేపు నానబెట్టుకోండి, లేకపోతే ఒక అరగంటన నానబెట్టి ఉంచుకోండి. తర్వాత నీళ్ళు వంపేసుకొని మిక్సీ జార్లోకి తీసుకొని ఇందులో కొద్దిగా వాటర్ వేసుకొని బాగా గట్టిగా మిక్సీ పట్టుకోవాలండి. ఎక్కువ జారుడుగా ఉండకూడదు, ఇలా కాస్త గట్టిగా ఉండాలి. అలాగే పిండి అనేది బాగా ఇలా సాఫ్ట్గా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు మనము ఒక గిన్నెలోకి తీసేసుకుందాం పిండి అంతా కూడా. ఎక్కువ పల్చగా ఉండకూడదండి, ఇలా కాస్త గట్టిగా ఉండేటట్లు చూసుకోండి. తర్వాత ఒక ఆలుని ఉడికించుకొని పైన తొక్క తీసి ఉంచుకోవాలి. ఇప్పుడు ఈ ఆలును కూడా మిక్సీ జార్లో ఇలా మెదుపుకొని తీసుకోవాలి. మనం దీన్ని కొద్దిగా వాటర్ వేసుకొని మిక్సీ పట్టుకోవాలండి. ఎక్కువ వాటర్ వేయకూడదు, కొద్దిగా వేసుకుంటే సరిపోతుంది. మీరు కావాలంటే తురుముకొని కూడా తీసుకోవచ్చండి, కానీ ఇలా మిక్సీకి వేసారంటే బాగా సాఫ్ట్గా వస్తుంది. ఇప్పుడు ఇందులో తగినంత సాల్ట్ వేసుకోవాలి. సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకొని కొద్దిగా అల్లం ముక్కలు కట్ చేసుకొని వేసుకోవాలి. కారం తగినన్ని మిర్చి వేసుకోవాలి. అలాగే సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర, కరివేపాకు కూడా వేసుకొని కొద్దిగా జీలకర్ర వేసుకోవాలి. ఇప్పుడు ఇదంతా కూడా మొత్తం కలిసేలాగా మిక్స్ చేసుకోవాలి. ఇంక ఇందులో ఎలాంటి మనము పిండి, రవ్వ కూడా అవసరం లేదండి. మొత్తం కూడా కలిసేలాగా ఇలా కలుపుకుంటే సరిపోతుంది. మొత్తం కూడా చక్కగా ఇలా మిక్స్ చేసుకోవాలి. ఈ పిండి చక్కగా పొంగుతూ బాగా ఫ్లఫీగా వచ్చేంతవరకు ఇలా మిక్స్ చేసుకోవాలండి. వేలితో ఇలా మిక్స్ చేసుకున్నాం అనుకోండి, పొంగుతూ వస్తుందండి పిండి సాఫ్ట్గా. మీరు ఇలా మిక్స్ చేసుకున్నట్లయితే కాస్త గట్టిగా వస్తాయండి, కాబట్టి బాగా మిక్స్ చేసుకోండి. లేనట్లయితే మీరు కొద్దిగా వంట సోడా వేసేసుకోండి, సరిపోతుంది. నేనైతే వంట సోడా వేయట్లేదండి, వేలితో బాగా మిక్స్ చేసేసాను. ఇప్పుడు స్టవ్ పైన ఆయిల్ పెట్టుకొని ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని చిన్న చిన్న పునుగుల్లాగా వేసుకోవాలి. వీటిని ఫ్రై చేసేటప్పుడు మీడియం ఫ్లేమ్లోనే ఉంచుకోవాలి, ఎందుకంటే హై ఫ్లేమ్లో పెట్టారంటే లోపల పిండి అనేది అట్లే ఉండిపోతుంది, పైన కలర్ అనేది వచ్చేస్తుంది. కాబట్టి మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వీటిని ఫ్రై చేసుకున్నారంటే లోపలంతా కూడా చక్కగా పిండి ఉడికి సాఫ్ట్గా ఉంటాయి, పైన క్రిస్పీగా వస్తాయి. ఇవి మంచి కలర్ వచ్చేంతవరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. మరి ఎక్కువ కలర్ రావండి, మనం బియ్యము అలాగే ఆలు వేసాం కాబట్టి కలర్ అనేది ఇలాగే ఉంటుంది, గోల్డెన్ కలర్లో వస్తాయండి. చూడండి ఎంత క్రిస్పీగా ఉన్నాయో. అలాగే ఆయిల్ కూడా అస్సలు పీల్చదు. మిగతా అన్ని కూడా ఇలాగే ఫ్రై చేసుకొని తీసుకుందాము. వీటితో పాటు మనము సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ తీసుకుంటే చాలా బాగుంటుందండి. అలాగే కారం చేసుకొని తినండి, అబ్బా ఎన్ని తిన్నా ఇంకా తినాలనిపిస్తుందండి, అంత బాగుంటుంది. ఇది మనము పొద్దున పూట బ్రేక్ఫాస్ట్గా తీసుకోవచ్చు, ఈవినింగ్ పూటగా స్నాక్గా కూడా తీసుకోవచ్చు అండి. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారండి, చాలా బాగుంటాయి. నచ్చింది కదా, ట్రై చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.